ఇటీవల భారీ వర్షాలు, వరదల కారణంగా పంటలు దెబ్బతిన్న ప్రతి రైతుకు నష్టపరిహారం అందేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య స్పష్టం చేశారు. బుధవారం నిర్మల్ జిల్లా సోన్ మండలం కడ్తాల్ గ్రామంలో తెగిపోయిన పెద్ద చెరువు కట్టను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి పరిశీలించిన ఆయన రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాగు ప్రవాహాలను దాటి చెరువు గట్టుకు చేరుకున్న చైర్మన్, కలెక్టర్ పంట నష్టంపై పరిశీలన జరిపారు. రైతుల బాధలు విన్న అనంతరం చైర్మన్ సిరిసిల్ల రాజయ్య మాట్లాడుతూ ఏ ఒక్క రైతు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పంట నష్టానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. అదేవిధంగా వరద ప్రవాహానికి దెబ్బతిన్న రహదారులను కూడా మరమ్మతు చేయిస్తామని హామీ ఇచ్చారు. రైతులు నష్టపోయిన సుమారు మూడు వందల ఎకరాల పంటకు సంబంధించిన నివేదికను వెంటనే సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ చెరువు గట్టుకు మరమ్మతులు తక్షణమే చేపడతామని తెలిపారు. రహదారి పునరుద్ధరణ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వీలైనంత త్వరగా పంట నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, రెవెన్యూ, ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సోన్ మండల్ కడ్తాల్ ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇరిగేషన్ సిబ్బంది, రైతులు అందరితో మాట్లాడడం కూడా జరిగింది. ప్రత్యేకంగా బ్రీచ్ పాయింట్ కూడా చూడడం జరిగింది. డెఫినెట్గా ఇది బ్రీచ్ వెంటనే రిపేర్ అవుతుంది. ఒక నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఇది రిపేర్కి ఆర్డర్స్ కూడా నిధితో పాటు ఇవ్వడం జరిగింది. సో అది ఇమీడియట్గా రిపేర్ చూడడానికి బాధ్యత డెఫినెట్గా మనది ఉంది. దీంతో పాటు దీంతో పాటు మన రైతు కొంతమంది మనకి సూచన ఇచ్చారు, చాలా వంద ఎకరా వరకు వాటర్ అంటే క్రాప్స్లో వాటర్ మునిగిపోయింది కాబట్టి అదే క్రాప్స్లో కూడా మన అగ్రికల్చర్ టీం వాళ్ళు వచ్చి మీకు నష్టం ఎంత జరిగింది అదే అవన్నీ సర్వే నెక్స్ట్ అంటే రేపు ఎల్లుండి నుంచి ఇది రిపేర్ అయిన తర్వాత వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు, ఎంపీడీఓ కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రాపర్గా సర్వే చేయడం జరుగుతుంది. మీది ఒక రోడ్ కూడా కుట్టుకపోయింది, అది కూడా కొంతమంది సూచన ఇచ్చారు. దీనికి కూడా సర్వే చేసి డెఫినెట్గా అది అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా నేను చూసాము, నాతో పాటు చాలా మంది వచ్చారు, సిసా గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మనందరూ చూసాము. నిజంగా ఇది బాధాకరంగా ఉంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి క్రాప్ రేస్ చేస్తే తర్వాత ఇది ఒక ట్యాంక్ బ్రీచ్ వల్ల చాలా వరకు క్రాప్ నష్టం అంటే డెఫినెట్గా బాధాకరంగా ఉంది. డెఫినెట్గా మన క్రాప్ లాస్ కూడా కాంపెన్సేషన్కి సర్వే చేసి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
పంటను కాపాడాలనేటువంటి నెపంతో ప్రభుత్వం యొక్క ఆదేశం మేరకు నిన్ననే జిల్లా కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి నిధులు మంజూరు చేశారు. ఇంజనీరింగ్ సిబ్బందికి ఇప్పుడే మీ ముందట ఆదేశాలు ఇచ్చారు. మొట్టమొదట పంటను కాపాడే కార్యక్రమంలో భాగంగా దానికి రింగు బండ్ వేసి పర్మనెంట్ చర్యల కోసం ప్రతిపాదన పంపండి అని చెప్పి ఉన్నారు. మొట్టమొదట రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, హామీ ఇస్తూ ఉన్నాం, మీ పంట ఎండకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వాంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ దీని కింద కూడా కొంత రోడ్డు మరమ్మతు కోసం అడిగి ఉన్నారు. తప్పకుండా అది కూడా రాబో కాలంలో దాని రిపేర్ కూడా తీసుకోవటం జరుగుతుంది. ప్రత్యేకంగా ఫ్లడ్ రిలీఫ్ ఫండ్స్ కొంత తీసుకొచ్చి ఈ జిల్లాలో అనేక ఊర్లలో పంటలు దెబ్బలు తిన్నాయి, రోడ్లు దెబ్బతిన్నాయి. వాటన్నిటిని కూడా కాపాడే బాధ్యత జిల్లా యంత్రాంగానికి తీసుకుంటుందని, తీసుకోవడానికి అనువైనటువంటి చర్యలు, ఆదేశాలు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా రావటం జరిగింది. మీరందరూ నిశ్చింతగా ఉండండి. కాపాడే బాధ్యత రేవంత్ రెడ్డిది, ఈ ప్రభుత్వాన్ని, ఈ కలెక్టర్ గారిది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.